Hi hello welcome to my channel Videshi Maata Vanta. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ masala oats. దానికి మనకి కావాల్సిన ingredients carrots, tomato, green peas, మిర్చి, కరివేపాకు, ginger garlic paste, sambar powder, పసుపు, జీలకర్ర ఆవాలు, salt and then oats. So నేనైతే టూ గ్లాసెస్ ఆఫ్ ఓట్స్ని తీసుకుంటున్నాను. మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. అండ్ వెజిటేబుల్స్ కూడా నేను only carrot, tomato and peas use చేస్తున్నాను. బట్ ఇన్ కేస్ మీకు నచ్చితే మీరు బీన్స్, ఆనియన్ ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ మనం ఇలాంటి ఒక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకుందాం. ప్రాబబ్లీ ఒక two tablespoons of oil అయితే సరిపోతుంది. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత let's add జీలకర్ర అండ్ ఆవాలు. వాటిని కొంచెం చిట్టపటలాడనిద్దాం. Then let's add మిర్చి. ఒక త్రీ are four మిర్చి అయితే సరిపోతుంది. వాటిని కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. Now let's add కరివేపాకు. ఒక ఫోర్ టు ఫైవ్ కరివేపాకు అయితే సరిపోతుంది. అవి ఫ్రై అయిన తర్వాత ఒక half cup of carrots and green peas. Green peas అయితే వన్ ఫోర్త్ కప్. వీటిని కొంచెం మిక్స్ చేసుకుందాం. దీంట్లో let's add tomatoes. ఒక హాఫ్ కప్ టమాటోస్ అయితే ఫ్లేవర్ బాగుంటుంది. ఈ వెజ్జీస్ కొంచెం ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, ప్రాబబ్లీ ఒక half teaspoon ginger garlic paste వేస్తే it's good.
And then let's add పసుపు. ఒక పించ్ ఆఫ్ పసుపు, లైక్ కొంచెం పసుపు వేస్తే చాలు. అండ్ సాల్ట్, ఇది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు దీన్ని అడ్జస్ట్ చేసుకోండి. Now let's add water. నేను టూ కప్స్ ఆఫ్ ఓట్స్ తీసుకున్నాను కాబట్టి వన్ కప్ ఆఫ్ ఓట్స్కి two cups of water. So two cups of oats తీసుకున్నాను కాబట్టి నేను ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. అండ్ కన్సిస్టెన్సీ ఇన్ కేస్ మీకు కొంచెం లూజ్గా వద్దు అనుకుంటే then వాటర్ని తక్కువ యాడ్ చేసుకున్నా బాగుంటుంది. మీ కన్సిస్టెన్సీని బట్టి మీరు ఈ వాటర్ లెవెల్స్ని అడ్జస్ట్ చేసుకోండి. సో వాటర్ బాయిల్కి వచ్చిన తర్వాత, బాగా మరిగిన తర్వాత let's add oats. Oats add చేశాక కొంచెం మిక్స్ చేసుకుని then cap పెట్టి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ దాన్ని అలా వదిలేయండి. So last but not the least, మన important ingredients of this masala oats, sambar powder. So దాన్ని మనం లాస్ట్కి ఇలా కొంచెం ఓట్స్ దగ్గరికి అయిన తర్వాత, అంటే బాయిల్ అయిన తర్వాత we'll add sambar powder and దాన్ని బాగా మిక్స్ చేసుకుందాం. అంతే, మన మసాలా ఓట్స్ రెడీ అయిపోయింది. Let's serve this. And మీకు తెలుసా, ఓట్స్లో ఒక స్పెషల్ సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది, దాన్ని బీటా గ్లూకెన్ అంటారు. దానివల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి అండ్ హార్ట్కి ఎంతో బెనిఫిట్. సో యా, ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ యా, ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ కోసం do follow my channel and like, share and subscribe to Videshi Maata Vanta. See you guys next Wednesday. Thank you.